నమస్తే, welcome to Ayushmanbhava. Visceral manipulation అంటే ఏంటి? విజరల్ మ్యానిపులేషన్ వల్ల కలిగే ఉపయోగాలేంటి? విజరల్ మ్యానిపులేషన్ వల్ల మన శరీరంలో ఎలాంటి మార్పులు గమనించవచ్చు? ఎలాంటి సమస్యలు విజరల్ మ్యానిపులేషన్ వల్ల నయమవుతాయి? విజరల్ మ్యానిపులేషన్ చికిత్సా విధానాలపైన మరిన్ని వివరాలు తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు Ashoka International Pain Management Center doctor Gulve గారు, రాహుల్ గుల్వే గారు. మరి వారిని అడిగి మన వివరాలు తెలుసుకుందాం. రాహుల్ గుల్వే గారు నమస్తే అండి. అసలు ఏంటండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ విజరల్ మ్యానిపులేషన్ అంటే?
నమస్తే అండి. సో విజరా అంటే మన ఆర్గాన్స్ని విజరల్ అంటామండి. ఆర్గాన్స్ అంటే ఇప్పుడు హార్ట్ ఉంది, liver, gall bladder, small intestine, large intestines, ఇప్పుడు వీటన్నిటిని కలిపి మనం విజరా అంటాం అన్నమాట. సో విజరా అనేది అంటే మన నేచర్లో ఎలా అయితే ప్రతి ఆబ్జెక్ట్ మూవ్ అవుతూ ఉంటుంది కదా, మన బాడీలో కూడా మనం ప్రతి స్ట్రక్చర్ని మూవ్ చేయగలుగుతాం. కొన్ని సింపాథెటిక్ నర్వస్ సిస్టమ్ కంట్రోల్ చేస్తే, కొన్ని పారాసింపాథెటిక్ నర్వస్ సిస్టమ్ కంట్రోల్ చేస్తుంది అనమాట. సో ఎప్పుడైతే మనకి ఈ ఆర్గాన్స్ కానివ్వండి, లేదంటే ఆర్గాన్ రిలేటెడ్ ప్రతి ఆర్గాన్ దాని పొజిషన్లో, ఇప్పుడు స్టమక్ ఉంది మనకి లెఫ్ట్ సైడ్ ఉంటుంది కదా, ఆ స్టమక్ దాని పొజిషన్లో అది ఉంటుంది. కొన్ని థిక్ బ్యాండ్ ఇప్పుడు లిగమెంట్స్ అంటాం అన్నమాట, దాంతోనే అటాచ్ అయి ఉంటుంది. ఇప్పుడు లివర్ ఉంది, లివర్ కూడా దాని పొజిషన్లో అది ఉంటుంది. కొన్ని ఆర్గాన్ కొన్ని లిగమెంట్స్తోనే అటాచ్ అయి ఉంటుంది అనమాట. సో ఈ ఆర్గాన్ అనేది ఏ ప్రాబ్లం వల్ల అయినా కానివ్వండి, మనకి డైరెక్ట్ ఇంజురీస్ కానివ్వండి, లేదంటే ఇన్ఫ్లమేషన్ కానివ్వండి, లేదంటే వేరే ఆర్గాన్ రెస్ట్రిక్షన్స్ వల్ల ఆ ఆర్గాన్ మూమెంట్ కనుక మోటిలిటీ అండ్ మొబిలిటీ అంటాం. సో ఎప్పుడైతే ఆర్గాన్ దాని పొజిషన్లో అది ప్రాపర్గా మూవ్ అవ్వలేకపోతుందో అక్కడి నుంచి డిస్కంఫర్ట్ స్టార్ట్ అవుతుంది అనమాట. చాలామంది పెయిన్ వస్తూ ఉంటుంది, కొన్ని మూమెంట్స్లో పెయిన్ వస్తూ ఉంటుంది. మనం సాధారణంగా ఇప్పుడు స్టమక్లో పెయిన్ వస్తుంది అనుకుంటాము, లేదంటే హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి అనుకుంటాము. సో మనం డాక్టర్ని కలిసిన తర్వాత, డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అన్నీ నార్మల్ ఉన్నాయండి, ఏం ప్రాబ్లం లేదని చెప్తారు. కానీ పేషెంట్ మాత్రం పెయిన్తో సఫర్ అవుతూ ఉంటారు. సపోజ్ మెడికేషన్స్ అవి మనం వేసుకున్న తర్వాత కూడా వాళ్ళకి ఆ కాసేపు పెయిన్ రిలాక్సేషన్ ఉంటుంది, మళ్ళీ పెయిన్ వస్తుంది. సో అలాంటి సిచ్యువేషన్స్లో మనం డైరెక్ట్గా ఏ ఆర్గాన్ జనరల్ లిజనింగ్ అంటాం, లోకల్ లిజనింగ్ అంటాం అనమాట. అంటే ఎప్పుడైతే మనం పేషెంట్ వాళ్ళు చెప్పే సైన్స్ అండ్ సిమ్టమ్స్ని వింటామో, వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉంది, వాళ్ళ రిపోర్ట్స్ అవన్నీ చూసిన తర్వాత కూడా మనకి దాంట్లో అన్నీ క్లియర్ ఉన్నాయి. కానీ పేషెంట్ వచ్చిన తర్వాత జనరల్ లిజనింగ్, లోకల్ లిజనింగ్ అంటాం. ఏదైనా ఆర్గాన్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయా, ఆర్గాన్ ఏదైనా రెస్ట్రిక్షన్ ఉందా, అది ప్రాపర్గా మూవ్ అవ్వలేకపోతుందా, మనం పేషెంట్ని టచ్ చేయడం వల్ల పేషెంట్ బాడీ మనల్ని గైడ్ చేస్తుంది అనమాట. దాని ప్రకారంగా మనం మనకి బాడీ ఎప్పుడైతే గైడ్ చేస్తుందో, ఇక్కడ ఈ పార్ట్లో రెస్ట్రిక్షన్ ఉంది, ఈ ఆర్గాన్ ప్రాపర్గా మూవ్ అవ్వడం లేదని ఎప్పుడైతే అనుకుంటామో మనం ఆ ఆర్గాన్ని డైరెక్ట్గా మూవ్ చేయడం జరుగుతుంది, మొబిలైజ్ చేయడం జరుగుతుంది. కొన్ని స్ప్లింటర్స్ ఉంటాయి, దాన్ని కూడా మొబిలైజ్ చేయడం జరుగుతుంది. సో ఎప్పుడైతే విజరల్ మ్యానిపులేషన్స్ చేస్తామో రిజల్ట్స్ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. అండ్ ఆ పెయిన్ కూడా మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశాలు కూడా చాలా మట్టుకు మనకి తగ్గిపోయే అవకాశం ఉంటుంది.
సో ఇంకా ఎలాంటి ఉపయోగాలు ఉంటాయండి దీనివల్ల?
సో ఇప్పుడు మనకి మెయిన్గా మన దగ్గరకు వచ్చే పేషెంట్స్ పెయిన్ రిలేటెడ్, ఓకే, వాళ్ళకి పెయిన్ ఉందని మన దగ్గర రావడం జరుగుతుంది. ఇప్పుడు మనం సపోజ్ ఇప్పుడు ఎంఆర్ఐ తీసాము, నెక్ పెయిన్ బ్యాక్ పెయిన్ ఉంది, లేదంటే థొరాసిక్ స్పైన్లో పెయిన్ ఉంది, పేషెంట్ వస్తారు మన దగ్గరికి. వచ్చిన తర్వాత కొంతమంది డైరెక్ట్గా రావడం జరుగుతుంది, కొంతమంది చాలామంది చాలా డాక్టర్స్ని కలిసి ఎంఆర్ఐలు ఎక్స్రేలు తీసి రావడం జరుగుతుంది. ఓకే, ఈ ప్రాబ్లం ఉంది ఇక్కడ అని ఎంఆర్ఐలో అయితే మనకు క్లియర్గా తెలుస్తుంది, ఇప్పుడు స్ట్రక్చర్లో డిస్క్ బల్జెస్ ఉన్నాయి, లేదంటే నర్వ్ రూట్ కంప్రెస్ అవుతుంది అని. సో మనం వీళ్ళకి ఆ ఏరియాలో మనకి ప్రాబ్లం క్లియర్గా కనిపిస్తుంది కాబట్టి ఆ ఏరియాని మనకు ఏదైతే మన ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ ఉందో అది చేస్తాం వాళ్ళకి. అలా చేసిన తర్వాత కూడా చాలామందికి ఇంగ్వైనల్ రీజన్లో రిఫరల్ పెయిన్ వస్తుంది అంటాము, లేదంటే కొంతమందికి అప్పర్ అబ్డామిన్లో పెయిన్ వస్తూ ఉంటుంది అంటారు, కొంతమందికి chest related heart related pain చాలామంది అనుకుంటారు అనమాట, హార్ట్ ఏరియాలో పెయిన్ వస్తూ ఉంటుంది. సో కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు హార్ట్ అన్నీ బాగానే ఉంటాయి, టెస్ట్లు అన్నీ చేసుకున్న తర్వాత అది కూడా బాగానే ఉంటుంది, కానీ పేషెంట్కి పెయిన్ ఉంటుంది. సో మనం ఎప్పుడైతే పేషెంట్ని ప్రాపర్గా అసెస్ చేస్తామో, అసెస్ చేసి మనం ఆ ఆర్గాన్కి ట్రీట్మెంట్ ఎప్పుడైతే చేస్తామో వాళ్ళ పెయిన్ అండ్ డిస్కంఫర్ట్ని మనం తగ్గించే అవకాశం ఉంటుంది. సో మెయిన్గా మనం విజరల్ మ్యానిపులేషన్ చేసేది ఆ స్ట్రక్చర్ ఏదైతే మోటిలిటీ అండ్ మొబిలిటీ ఉందో దాన్ని రీస్టోర్ చేయడానికి మనం చేస్తాం. కానీ మెయిన్ కన్సర్న్ పేషెంట్ వచ్చేసి పెయిన్ డిస్కంఫర్టే ఉంటుంది మన దగ్గరికి వచ్చినప్పుడు.
ఓకే. అయితే ఎలాంటి విజువల్ మ్యానిపులేషన్ వల్ల ఇవి నయమవుతాయి అంటారు? ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేవి నయమవుతాయి మెయిన్గా?
ఎస్. సో మనం మెయిన్గా చూసేది పేషెంట్స్కి పెయిన్, డిస్కంఫర్ట్ అండ్ ఏదైతే వాళ్ళకి కొంతమందికి సపోజ్ పెయిన్ అండ్ డిస్కంఫర్ట్ అనేది డైరెక్ట్ రీజన్స్ పేషెంట్ మన దగ్గరికి వచ్చేవాళ్ళు. కొంతమందికి కాన్స్టిపేషన్ ఉంటుంది, కొంతమందికి బర్ప్స్ వస్తూ ఉంటాయి, కొంతమందికి ఏంటంటే ఎక్సెస్ బ్లీడ్ అవుతూ ఉంటుంది పీరియడ్స్ టైంలో. సో చాలా ఇష్యూస్ని మనం అడ్రస్ చేసే అవకాశం ఉంటుంది విజరల్ మ్యానిపులేషన్స్లో. అంటే పర్టికులర్గా వాళ్ళ పేషెంట్స్కి ఎప్పుడైతే వాళ్ళ డిస్కంఫర్ట్, పెయిన్ ఈ ఇష్యూస్ చెప్తారో, అండ్ ఇష్యూస్ చెప్పిన తర్వాత కూడా మనకు కొన్నిసార్లు అల్ట్రాసౌండ్ అబ్డామిన్ కానీ సిటీ స్కాన్ కానీ అబ్డామిన్ది తీసిన తర్వాత క్లియర్ కట్గా అక్కడ ఏం ప్రాబ్లం లేదు అని డాక్టర్ చెప్పడం జరుగుతుందో, కానీ పేషెంట్ ఎప్పుడైతే ఆ ప్రాబ్లంతో సఫర్ అవుతా ఉన్నారో దాన్ని మనం క్లియర్ కట్గా అడ్రస్ చేసే అవకాశం ఉంటుంది.
ఓకే. అయితే మన శరీరంలో ఉన్నటువంటి నొప్పులను కూడా ఈ విజువల్ మ్యానిపులేషన్ త్రూ వాటిని కంట్రోల్ చేయొచ్చు అంటారు?
ఎస్, విజరల్ మ్యానిపులేషన్ అనేది పర్టికులర్గా మనం చేసేది ఆర్గాన్స్కి. ఆర్గాన్స్ అంటే ఇప్పుడు మన హార్ట్ కానీ, లివర్ కానీ, గాల్ బ్లాడర్ కానీ, duodenum, small intestine, large intestine, ఇవన్నీ ఆర్గాన్స్ ఉంటాయి కదా. సో మెయిన్గా విజరల్ మ్యానిపులేషన్ చేసేది మన యాంటీరియర్ కంపార్ట్మెంట్, అంటే పొట్ట దగ్గర కానీ ఈ ఏదైతే హార్ట్ లేదంటే ఏదైతే మనకి లంగ్స్ ఉన్నాయో వాటికి చేయడం జరుగుతుంది.
ఓకే, సో అసలు ప్రొసీజర్ అనేది ఎలా ఉంటుందండి దీనిది?
ప్రొసీజర్ అనేది చాలా సింపుల్గా, చాలా జెంటిల్గా మనం ఆర్గాన్ని దాన్ని ఎప్పుడైతే మనం లిజనింగ్ చేస్తామో, general and local listening, so ఆ లిజనింగ్లో ఎటువైపు రెస్ట్రిక్షన్ ఉంది అనేది మనకు తెలిసిపోతుంది అనమాట. సో ఎప్పుడైతే ఎటువైపు రెస్ట్రిక్షన్ ఉంది, లెఫ్ట్ సైడ్కి ఉందా, రైట్ సైడ్కి ఉందా, అప్పరా లోయరా అనేది మనం ఆ జనరల్ లోకల్ లిజనింగ్లో ఫైండ్ అవుట్ చేసి దానికి తగ్గట్టుగా ఆ ఏరియాని మనం ఏదైతే రెస్ట్రిక్షన్స్ ఉన్నాయో దాన్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. మాన్యువల్గా మన చేతులతో చేస్తామన్నమాట. It is చాలా సింపుల్ అండ్ జెంటిల్ టెక్నిక్ ఉంటుంది.
ఓకే, అయితే అసలు ఏ ఏ సందర్భాల్లో ఈ విజువల్ మ్యానిపులేషన్ని సజెస్ట్ చేయొచ్చు పేషెంట్స్కి?
ఎస్. సో మనమైతే పర్టికులర్గా మన దగ్గరకు వచ్చే కేసెస్ పెయిన్ రిలేటెడ్ కేసెస్ కాబట్టి మనకి ఇప్పుడు లో బ్యాక్ పెయిన్ ఉంది, నెక్ పెయిన్ ఉంది, థొరాసిక్ స్పైన్లో పెయిన్ ఉంది, లేదంటే కొంతమందికి రిఫరల్ పెయిన్ వస్తూ ఉంటుంది, చెస్ట్ ఏరియా దగ్గర, లంగ్స్ దగ్గర పెయిన్ వస్తూ ఉంటుంది. సో మనం రెగ్యులర్ ట్రీట్మెంట్ చేస్తూ, మాన్యువల్ థెరపీ ట్రీట్మెంట్, మన ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ చేస్తూ ఎప్పుడైతే మనకి రిఫరల్ ప్యాటర్న్ పెయిన్ వస్తూ ఉంటుందో ముందు వైపు బాడీలో, దాన్ని మనం విజరల్ మ్యానిపులేషన్స్ వల్ల ట్రీట్ చేస్తాం. అండ్ అఫ్ కోర్స్ మనం ఇంతకుముందు చెప్పాం కదా, కాన్స్టిపేషన్ ఉంది, కొంతమందికి యూరినరీ ఇన్కాంటినెన్స్ ఉంటుంది, చాలామంది ఫ్రీక్వెంట్గా యూరినేషన్స్కి వెళ్తూ ఉంటారు, వాళ్ళు ఆ బ్లాడర్ మూమెంట్ని కంట్రోల్ చేయలేకపోతారు. కొంచెం ఇప్పుడు సపోజ్ కొన్ని అబ్డామినల్ సర్జరీస్ అయినాయి, లేదంటే కొన్ని 40 years 50 years అయిన ఫీమేల్స్ ఉంటారు, వాళ్ళల్లో యూరిన్ అనేది చాలా ఫ్రీక్వెంట్గా వెళ్తూ ఉంటారు అనమాట. వాళ్ళు కంట్రోల్ చేసుకోలేకపోతారు. కొంతమంది యూరిన్ వస్తుందని సెన్సేషన్ తెలియంగానే వాళ్ళు లేచి వెళ్ళే లోపల యూరిన్ పాస్ అయిపోతారు. సో అలాంటి కండిషన్స్లో కూడా విజరల్ మ్యానిపులేషన్ చాలా బ్యూటిఫుల్గా ఉపయోగపడుతుంది అనమాట. సో మన విజరల్ మ్యానిపులేషన్ అనేది అబ్డామినల్ మన ఆర్గాన్స్ రిలేటెడ్ ఏ ఇష్యూ వచ్చినా, ఏ ఇష్యూ ఇన్ the sense లోపల ఇన్ఫ్లమేషన్ ఉన్నా, రెస్ట్రిక్షన్స్ ఉన్నా, దాని స్ట్రక్చరల్ దాని ఫంక్షనల్ కెపాసిటీ కాంప్రమైజ్ అయినా ఆ సందర్భాల్లో మనం విజరల్ మ్యానిపులేషన్స్ చేసే అవకాశం ఉంటుంది. అఫ్కోర్స్ కొన్ని డైరెక్ట్ ఇంజురీస్ ఉన్నాయి, లేదంటే బ్లిస్టర్స్ ఉన్నాయి, లేదంటే లోపల ట్యూమర్ ఉంది, అలాంటి కండిషన్స్కి మనం విజరల్ మ్యానిపులేషన్ చేయం.
ఓకే, అలానే డాక్టర్ గారు మనం చూస్తే జనరల్గా బ్యాక్ పెయిన్ కానీ లేదా మెడ నొప్పి ఇలాంటి నొప్పులు చెప్తూ ఉంటారు.
ఎస్, అవునండి,
అవి ఏంటంటే దీర్ఘకాలికంగా ఎలాగోలా స్ట్రగుల్ అవుతూనే ఉంటారు, దాని నుంచి కంప్లీట్ రిలీఫ్ అనేది మనం చూడం.
అవును, ఎస్,
సో ఈ విజువల్ మ్యానిపులేషన్ ద్వారా అలాంటి సమస్యలకు చెక్ పెట్టచ్చా?
డెఫినెట్గా పెట్టచ్చు. ఇప్పుడు మనకి విజరల్ మ్యానిపులేషన్స్లో సపోజ్ ఏదైతే ఇప్పుడు మనకి మెడ నుంచి నరాలు వస్తున్నాయి బయటికి, నర్వ్ రూట్స్ బయటికి వచ్చిన కొన్ని నర్వ్ రూట్స్ మన బ్రెయిన్కి సప్లై చేస్తాయి, కొన్ని నర్వ్ రూట్స్ మనకి లెఫ్ట్ హ్యాండ్కి రైట్ హ్యాండ్కి సప్లై చేస్తాయి. అలాగే మెడ దగ్గర నుంచి వచ్చిన నర్వ్ రూట్స్ మన లివర్కి సప్లై చేస్తాయి. ఓకే, సో ఎప్పుడైతే ఇక్కడ మనకు మెడ దగ్గర నరాలు నొక్కుకుపోతాయో, మెడ నొప్పి మనకి ఎలాగైతే ఉంటుందో, కొంతమందికి చేయి లాగుతూ ఉంటుంది, కొంతమందికి ఆ రిఫరల్ ప్యాటర్న్ పెయినే మన లివర్ దగ్గర వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. సో మనం ఎప్పుడైతే డైరెక్ట్గా ఏదైతే మనకి ప్రాబ్లం ఉందో, ఈ సపోజ్ నెక్ గురించి మనం డిస్కస్ చేస్తున్నాం కాబట్టి మెడ నొప్పి ఉంది, మెడ నొప్పికి మనం డైరెక్ట్గా మెడ దగ్గర ట్రీట్మెంట్ చేద్దాం. ఎట్ the same time దాని రిలేటెడ్ నర్వ్ రూట్స్ ఎటైతే సప్లై చేస్తుందో మనకి ఏదైతే లివర్ ఏరియా అన్నాం కదా, లివర్ని కూడా డైరెక్ట్గా మ్యానిపులేట్ చేయడం జరుగుతుంది, మొబిలైజేషన్స్. సో లివర్ మ్యానిపులేషన్స్ అంటాం, కానీ మ్యానిపులేషన్ అనేది it is not a hard technique for the organ. చాలా స్మూత్గా జెంటిల్గా చేయడం జరుగుతుందని చెప్పాం కదా. సో మనం కొన్ని సెషన్స్ ఇచ్చిన తర్వాత పేషెంట్కి అంత సిగ్నిఫికెంట్ రిజల్ట్ రావడం లేదు అనుకోండి. సో ఎప్పుడైతే మనం ఈ విజరల్ మ్యానిపులేషన్ చేస్తామో, సపోజ్ లివర్ని ఎప్పుడైతే మ్యానిపులేషన్ చేస్తామో చాలా మట్టుకు పెయిన్ ఇంటెన్సిటీ డ్రాస్టిక్గా తగ్గిపోవడం జరుగుతుంది అన్నమాట. ఎందుకంటే అక్కడ ఉండే ఆర్గాన్ రిలేటెడ్ రెస్ట్రిక్షన్స్ ఏదైతే దానికి సప్లై అవుతుందో వాగస్ నర్వ్ దాన్ని రిలీజ్ చేస్తాం. ఎట్ the same time అక్కడ ఉండే ఫేషియల్ టైట్నెస్ ఏదైతే ఉందో, ఫేషియల్ డిస్కంఫర్ట్ ఏదైతే ఉందో, ఫేషియల్ టైట్నెస్ దాన్ని కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. సో మెడ నొప్పి ఉండే పేషెంట్స్కి మనం ఫిజియోథెరపీలో డైరెక్ట్గా ట్రీట్మెంట్ చేసిన తర్వాత కూడా అంత సిగ్నిఫికెంట్గా పేషెంట్ ఇంప్రూవ్మెంట్ అవ్వడం లేదు అనుకున్నప్పుడు ఎప్పుడైతే మనం ఆర్గాన్ని మొబిలైజ్ చేస్తామో, విజరల్ మ్యానిపులేషన్ చేస్తామో, చాలా బ్యూటిఫుల్గా రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. అండ్ పేషెంట్ ఇంటెన్సిటీ లెవెల్ కూడా చాలా డ్రాస్టిక్గా తగ్గడం జరుగుతుంది.
అలానే మెయిన్గా ఇది ఏ ఏజ్ వాళ్ళకి సజెస్టబుల్ అంటే ఏం చెప్తారు? ఎందుకంటే టీనేజ్ నుంచి ఓల్డ్ ఏజ్ వరకు, ఈవెన్ చిన్నపిల్లలు కూడా సమ్ టైమ్స్ మీరు చెప్పినటువంటి హార్ట్ ప్రాబ్లమ్స్, లివర్ ప్రాబ్లమ్స్ లేదా పెయిన్స్ ఇలాంటివి కామన్గా ఉంటాయి.
ఎస్ ఎస్
సో ఫస్ట్ కాల్ తీసుకుందాము.
ఓకే
హలో వెంకటరమణ గారు, చెప్పండి మీ ప్రాబ్లం డాక్టర్ గారికి.
నాకు సీ స్పాన్ ప్రాబ్లం ఉంది మేడం.
సార్ చెప్పండి.
సార్ నాకు ఏంటి సీ స్పాన్ మెడ నరాలన్నీ గుంజుడు, చేయి లాగుడు మొత్తం బాగా చేస్తుంది సార్. పెయిన్ అంటే పడుకున్నప్పుడల్లా పెయిన్ వస్తుంది బాగా. టాబ్లెట్స్ ఇచ్చారు, అందులో దగ్గరికి వెళ్ళాను, టాబ్లెట్ ఇచ్చారు, కానీ కొంచెం తగ్గుతుంది, తగ్గిన తర్వాత మళ్ళీ పెయిన్ వస్తుంది. అలాగే సరిగా కడుపు నొప్పి వస్తుంది సార్ ఆ టాబ్లెట్ వేసుకుంటే.
ఓకే, ఎప్పటి నుంచి ఉందండి సమస్య?
సమస్య నాకు ఒక 2-3 మంత్స్ అయింది సార్.
ఓకే, ఏం చేస్తుంటారు మీరు?
మధ్యలో టాబ్లెట్స్ కూడా నేను అకౌంటెంట్గా జాబ్ చేస్తాను సార్ ప్రైవేట్లో
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారండి?
సార్. ఒక 15 ఇయర్స్ అయింది సార్. బైక్ డ్రైవింగ్ బాగా చేస్తాను సార్. ఒక డైలీ ఒక 50-60 కిలోమీటర్స్ డ్రైవ్ చేస్తాను సార్.
సో ఇప్పుడు డెఫినెట్గా మీరు అకౌంటెంట్ అన్నప్పుడు సిట్టింగ్ జాబ్ మీది, డ్రైవింగ్ ఎక్కువ చేస్తాను అంటున్నారు. సో ఎప్పుడైతే మనం గంటల తరబడి కూర్చొని ఉంటామో డెఫినెట్గా మనం కూర్చొని ఎక్కువసేపు ఉండడం వల్ల లోపల డిస్క్లు అనేది అరిగిపోయే అవకాశం ఉంటుంది. అండ్ డిస్క్లు ఎప్పుడైతే అరుగుతాయో మనకి సాధారణంగా పెయిన్ చాలామందికి ఇంటెన్సిటీ ఆఫ్ డ్యామేజ్ తక్కువ ఉన్నప్పుడు లోకల్గానే పెయిన్ ఉంటుంది. సో ఇంటెన్సిటీ ఆఫ్ డ్యామేజ్ ఎప్పుడైతే పెరుగుతుందో, డిస్క్లు ఎక్కువ డ్యామేజ్ ఎప్పుడైతే అవుతాయో, నరాలు ఎప్పుడైతే నొక్కుకుపోతాయో మనకు అక్కడి నుంచి రిఫరల్ పెయిన్ చేతులకి రావడం జరుగుతుంది. And at the same time మనకి దాని రిలేటెడ్ పెయిన్ మనకి ఆ ఆర్గాన్స్లో కూడా చూడడం జరుగుతుంది. సో ట్యాబ్లెట్లు వేసుకున్నప్పుడు మీకు పెయిన్ తగ్గుతుంది, మళ్ళీ వస్తుంది, లేదంటే ట్యాబ్లెట్స్ వేసుకోవడం వల్ల మీకు అల్సర్స్ అట్లా వస్తుంది, స్టమక్ పెయిన్ వస్తుంది అంటే డెఫినెట్గా దాన్ని అవాయిడ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అండ్ ఇలాంటి మెకానికల్ ప్రాబ్లమ్స్కి మనం చేసే ఫిజియోథెరపీ ట్రీట్మెంట్లో చాలా మంచి చక్కటి రిజల్ట్స్ రావడం జరుగుతుంది. ఎందుకంటే మన ఇంటెన్షన్ ఆఫ్ ట్రీట్మెంట్ అనేది నొప్పుల్ని తగ్గించేది కాదు. ఎందుకైతే మనకు నొప్పి వస్తుందో, ఏదైతే ప్రాబ్లం ఉందో, దేనివల్ల అయితే నొప్పి వస్తుందో లోపల అరుగుదల మీద మనం డైరెక్ట్గా ఆ స్ట్రక్చర్ రిపేరింగ్కి కావాల్సిన ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేయడం, ఆ స్ట్రక్చర్ కావాల్సిన స్ట్రెంథనింగ్ ప్రోగ్రామ్స్ని ఇవ్వడం మీకు, దాంతోపాటు లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ ఇవి చేయడం వల్ల లోపల ఏదైతే స్ట్రక్చర్ డ్యామేజ్ అయిందో ఆ స్ట్రక్చర్లో రీజనరేటివ్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది, అక్కడ ఉండే స్ట్రక్చర్ స్ట్రెంత్ అవుతుంది. కాబట్టి పెయిన్ అండ్ డిస్కంఫర్ట్ స్లోగా తగ్గిపోతుంది. అండ్ ఇది బెస్ట్ ట్రీట్మెంట్ మెకానికల్ ప్రాబ్లమ్స్కి. ఎస్
ఓకే, ఇందాక కాల్ క్వశ్చన్ అడిగాను కదా, ఏ ఏజ్కి సజెస్టబుల్?
ఎస్ సో మనం విజరల్ మ్యానిపులేషన్ అనేది పర్టికులర్గా ఈ ఏజ్ వాళ్ళకి అని కాదండి, పుట్టిన పిల్లల దగ్గర నుంచి ఎవరికైనా చేయొచ్చు. విజరల్ మ్యానిపులేషన్స్ అయినా, క్రేనియోసాక్రల్ థెరపీ అయినా. ఎందుకంటే ఇది చాలా జెంటిల్ అండ్ స్మూత్ థెరపీ కాబట్టి మనం వయసుతో సంబంధం లేకుండా ఎవరికైతే సమస్య ఉంది అని అనిపిస్తుందో వాళ్ళందరికీ చేయొచ్చు అండ్ మంచి రిజల్ట్స్ ఉంటాయి.
సో అసలు అంటే మెడికేషన్ దీనికి ఉంటుందంటారు? ఇది visual manipulation చేయించుకున్న తర్వాత వాళ్ళు అంతకుముందు సఫర్ అవుతున్న సమస్యకి మెడిసిన్ అనేది కంటిన్యూ చేయొచ్చా?
Yes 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 okay
so caller ఉన్నారు. hello కుసుమ గారు. హలో,
హలో, చెప్పండి మేడం.
మీ సమస్య చెప్పండి, డాక్టర్ గారు ఉన్నారు.
ఓకే అండి. హలో
సార్ చెప్పండి.
సార్, నమస్తే సార్. మా పాపకి లెఫ్ట్ కాలు గుంజుతూ ఉంటుందంట సార్ నైట్ బాగా గుంజుతూ ఉంటుందట. అసలు నొప్పి వస్తూ ఉంటుందట అండి బాగా.
ఓకే, ఏమన్నా పడ్డదా అండి పాప?
పడలేదండి, అంటే బ్యాగ్ వేసుకొని ఒక 3 కిలోమీటర్స్ పోతూ వస్తూ ఉంటుంది సార్ ఇది కాలేజ్కి.
సో ఒకసారి ఒకసారి తీసుకురండి.
దానివల్ల.
ఈ మధ్య బ్యాగ్స్ కూడా చాలా హెవీ అయిపోయిన పుస్తకాలు, అండ్ అంత దూరం నడవడం పోవడం అంటే షూస్ కంఫర్టబుల్గా ఉంటాయా? సో రైట్, సో మెయిన్గా ఏంటంటే లాంగ్ స్టాండింగ్ ఉన్నప్పుడు వీళ్ళకి బ్యాగ్ ఎప్పుడైతే మనం వీపు మీద పెట్టుకుంటాం కదా, సో మన నడక వాకింగ్ ప్యాటర్న్ చేంజ్ అయిపోతుంది. ఇది బ్యాగ్ వేసిన తర్వాత మనం చాలామందిని చూస్తాం ఇలా వంగి నడుస్తారు. అండ్ that అలాంటి సందర్భాల్లో షూస్ అవి కంఫర్టబుల్గా లేవనుకోండి, చెప్పల్స్ కంఫర్టబుల్గా లేవనుకోండి, సో డెఫినెట్గా వెయిట్ డిస్ట్రిబ్యూషన్ ప్యాటర్న్ అనేది వేరీ అవుతుంది. కాబట్టి కొంచెం హై హీల్స్ ఉండి కొంచెం గట్టి షూస్ ఉంటే మాత్రం డెఫినెట్గా పడుకునే ముందు కానీ, లేదంటే ఎక్కువసేపు కూర్చొని నిలబడిన తర్వాత కానీ, పొద్దున లేచినప్పుడు కొన్ని అడుగులు వేయడానికి ఇబ్బందికరంగా ఉంటుంది. సో ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు డెఫినెట్గా మన లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ చేయాల్సి వస్తుంది. దాంట్లో మెయిన్గా మనం చేయగలిగేది ఏంటంటే షూస్ కంఫర్టబుల్గా చూసుకోవడం అండ్ కొన్ని ఎక్సర్సైజెస్ అవి చేయడం వల్ల కూడా స్ట్రక్చర్ స్ట్రెంత్ అవుతుంది కాబట్టి మనకి పెయిన్ డిస్కంఫర్ట్ తగ్గే అవకాశం ఉంటుంది. అండ్ అఫ్ కోర్స్ వెయిట్ అనేది కొంచెం మనం డిస్ట్రిబ్యూట్ చేసుకొని బ్యాగ్స్ దాన్ని చేసుకుంటే బాగుండే అవకాశం ఉంటుంది.
సో రాహుల్ గారు మెడికేషన్ గురించి.
ఎస్, సో ఇప్పుడు మనం చేసే ట్రీట్మెంట్ ఏంటంటే, ఇప్పుడు డైరెక్ట్గా ఏదైనా ప్రాబ్లం ఉందనుకోండి, ఆర్గాన్ రిలేటెడ్ డైరెక్ట్ ప్రాబ్లమ్స్ అంటే డైరెక్ట్గా ఆర్గాన్లో ఇన్ఫెక్షన్స్ కానీ, ట్యూమర్ కానీ, లేదంటే ఏదైనా లోపల ఇష్యూస్ ఉన్నప్పుడు, అంటే ఇన్ఫెక్షన్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నప్పుడు దాన్ని మనం రెస్పెక్టివ్ డాక్టర్ని కలవాల్సి వస్తుంది. ఇందాక మనం చెప్పినట్టుగా విజరల్ మ్యానిపులేషన్ అనేది మనం ఎప్పుడు సజెస్ట్ చేస్తామంటే మనకి స్ట్రక్చర్లో అంటే ఫిజికల్గా డ్యామేజ్ ఏం ఉండకూడదు, అయినా కానీ వాళ్ళకి పెయిన్ అండ్ డిస్కంఫర్ట్ వస్తుంది అంటే అలాంటి వాళ్ళకి విజరల్ మ్యానిపులేషన్స్ మనం చేయడం జరుగుతుంది. అండ్ ఇలాంటి కండిషన్స్కి మనం ట్యాబ్లెట్స్ ప్రిఫర్ చేయము. డైరెక్ట్గా అది మెకానికల్ ప్రాబ్లం అంటాం కదా, మెకానికల్ ఇప్పుడు ఇంతకుముందు మనం కాలర్ని అటెండ్ చేసాము, నెక్ పెయిన్ వస్తుంది లాగుతుంది అని.
అవును. అవును.
సో అలాంటి సమస్యలకి ఏదైతే స్ట్రక్చర్లో డ్యామేజ్ అయింది కదా, దాన్ని మనకి మెడిసిన్స్ వేసుకోవడం వల్ల చాలామందికి టెంపరీగా రిలీఫ్ మాత్రమే ఉంటుంది. కానీ ఎప్పటిదాకైతే స్ట్రక్చర్ వీక్ ఉంటుందో, ఎప్పటిదాకా అయితే స్ట్రక్చర్లో ఇన్ఫ్లమేషన్ ఉంటుందో పెయిన్ అనేది తగ్గదు. మనం మందులు వేసుకున్నప్పుడు టెంపరీగా తగ్గుతుంది, మళ్ళీ వస్తుంది. సో మనం ఇక్కడ కూడా మందులు ఏమి ఇవ్వకుండా ఏదైతే స్ట్రక్చరల్ ఫంక్షనల్ అబ్నార్మాలిటీ ఉందో దానికి డైరెక్ట్గా మాన్యువల్ అప్రోచ్లో ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళకి పెయిన్ కానీ డిస్కంఫర్ట్ కానీ తగ్గిపోతుంది. ఇలాంటి కండిషన్స్లో మనం మెడిసిన్స్ ఏం డైరెక్ట్గా ప్రిఫర్ చేయాల్సిన అవసరం ఉండదు.
అలానే రాహుల్ గారు, ఈ కాన్స్టిపేషన్ అనే ప్రాబ్లమ్ని ఎంతవరకు సాల్వ్ చేయొచ్చు అంటారు? ఎందుకంటే ఈ మధ్య లైఫ్ స్టైల్ ప్రకారం ఇది కూడా చాలా పెద్ద సమస్య అయిపోయింది, బయటికి చెప్పలేనటువంటి సమస్య, చాలామంది ఇబ్బంది పడుతూ వాళ్ళ ఇబ్బందులు కూడా ఫేస్ చేస్తున్నటువంటి ఈ సిచ్యువేషన్లో ఈ విజువల్ మ్యానిపులేషన్ త్రూ ఈ కాన్స్టిపేషన్ సమస్యకు ఎలాంటి పరిష్కార మార్గాలు ఉంటాయి?
అవునండి. ఎస్. ఇప్పుడు మనం ఏదైతే అనుకున్నామో ఇప్పుడు కాన్స్టిపేషన్ రావడానికి చాలా రీజన్స్ ఉంటాయి. ఇప్పుడు కొంతమందికి లోపల ఇన్ఫెక్షన్ ఉండడము, కొంతమంది సీకంలో ప్రాబ్లం ఉండడం, కొంతమందికి ఏదైతే ఇన్ఫెక్షన్స్ రావడం అవి ఉంటాయి కదా, హెమరాయిడ్స్ డెవలప్ అవ్వడం. సో ఇలా డెఫినెట్గా డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ ఉంటాయి కాన్స్టిపేషన్ ఉండడానికి. సో అలాంటి ఏమైనా ఇష్యూస్ ఉన్నప్పుడు గ్యాస్ట్రోఎంటరాలజిస్ట్ని కలిసి దానికి తగ్గ ట్రీట్మెంట్ మనం ఇవ్వచ్చు. కానీ ఇంతకుముందు చెప్పినట్టుగా మనం అలాంటి సమస్య ఏం లేదు, మా ఎండోస్కోపీ చేస్తారు, కొలనోస్కోపీ చేస్తారు, దాంట్లో వాళ్ళకి ఏం ప్రాబ్లం లేదంటే మీరు బాగున్నారని చెప్తారు. కానీ పేషెంట్కి అయితే కాన్స్టిపేషన్ ఉంటుంది. అలాంటి వాళ్ళకి మనం ఎప్పుడైతే ఈ విజరల్ మ్యానిపులేషన్ చేస్తామో ఆ organ restrictions, motility and mobility మీద ఎప్పుడైతే ఫంక్షన్ చేయడం మనం స్టార్ట్ చేస్తామో అక్కడ ఉండే స్ట్రక్చర్ అనేది ప్రాపర్గా ఫంక్షన్ చేయడం జరుగుతుంది. సో దానివల్ల ఏంటంటే దాని ఫంక్షనల్ కెపాసిటీ ఎప్పుడైతే పెరుగుతుందో, దాని ఫంక్షనింగ్ కెపాసిటీ పెరిగినప్పుడు ఆ ఆర్గాన్ అనేది ప్రాపర్గా పని చేయడం జరుగుతుంది. దానివల్ల కాన్స్టిపేషన్ అనేది చాలా మటుకు తగ్గిపోతుంది. అండ్ ఆఫ్కోర్స్ దాంతోపాటు diet, nutrition, life style modification కూడా చాలా ఇంపార్టెంట్ కీ రోల్ ప్లే చేస్తుంది అన్నమాట.
నెక్స్ట్ కాల్ రండి, చంటి గారు ఉన్నారు. చంటి గారు.
హలో చంటి గారు, చెప్పండి మీ ప్రాబ్లం.
హలో హలో అండి. నమస్తే. మా మిస్సెస్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో చేస్తుంది మేడం.
ఓకే.
అదే అట్లా అంటే ఫీల్డ్ వర్క్ మీద వెళ్ళటం వల్ల అటు ఇటు కొంచెం నడిచినప్పుడు కొంచెం బ్యాక్ పెయిన్ బాగా వస్తుంది తనకు.
ఎప్పటి నుంచి వస్తుందండి?
ఇది ఒక 10 ఇయర్స్ ఉంది సార్, 10 ఇయర్స్ నుంచి.
ఎంఆర్ఐ తీయించారా?
ఎంఆర్ఐ తీయించాము, గ్యాస్ట్రో హైదరాబాద్లో మొన్న రీసెంట్గా యశోదలో పెయిన్ డాక్టర్ని కూడా కలిసాము. వాళ్ళు ఇంజక్షన్స్ ఎక్కించి ఎంఆర్ఐ కూడా తీశారు. ఒక 10 ఇయర్స్ నుంచి దగ్గర 2 lakhs 3 lakhs వరకు ఖర్చు పెట్టాం. ఎవరి దగ్గరికి వెళ్ళినా కూడా వాళ్ళు ఏమంటున్నారంటే ఏం లేదని చెప్తున్నారు. రిపోర్ట్లో కూడా ఏం రావట్లేదు.
అట్లా ఉండదండి. రిపోర్ట్‌లో డెఫినెట్‌గా లోపల మనకి ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడే పెయిన్, డిస్కంఫర్ట్ రావడం జరుగుతుంది. ఇప్పుడు కొంతమందికి ఎంఆర్ఐ తీస్తే చాలా ఎక్కువ డ్యామేజ్ ఉందనుకోండి, ఇంత డ్యామేజ్ ఉందండి, దీనికి సర్జరీ చేసుకోండి అని కొంతమంది చెప్తారు.
ఓకే.
అలా కాకుండా మైల్డ్ అరుగుదల ఉన్నప్పుడు కూడా కొంతమంది ఏమంటాం అనమాట, పేషెన్స్ లెవెల్స్ తక్కువ ఉంటాయి, భరించే శక్తి తక్కువ ఉంటుంది. మైల్డ్ డ్యామేజ్ ఉన్న పెయిన్ ఉండే అవకాశం ఉంటుంది. సో ఏం లేకపోతే పెయిన్ రాదు, ఏదైనా ఉంటేనే పెయిన్ రావడం జరుగుతుంది. సో డెఫినెట్గా ప్రతి సమస్యకి ఏంటంటే సొల్యూషన్ ఉంటుంది కదా. అలాగే అక్కడ మనకి పెయిన్ డిస్కంఫర్ట్ వస్తుంది అంటే డెఫినెట్గా అరుగుదల లోపల ఉంటుంది. ఒకవేళ మైల్డ్ డ్యామేజ్ ఉన్నా కానీ మనం దానికి physiotherapy, exercise therapy, life style modification, ఈ డైట్ అండ్ న్యూట్రిషన్స్తోని ఆ స్ట్రక్చర్ని ఎప్పుడైతే మనం హెల్తీగా స్ట్రాంగ్గా తయారు చేసుకుంటామో పెయిన్ అండ్ డిస్కంఫర్ట్ ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. పెయిన్తో లైఫ్ లాంగ్ భరించాల్సిన అవసరం లేదు. మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని రండి. తప్పకుండా మీ ప్రాబ్లమ్కి చెక్ పెట్టే చేద్దాం, పెడదాం.
సో రాహుల్ గారు, ఇప్పుడు మనం ఈ కేసే తీసుకుందాం అనుకోండి.
ఎస్,
వాళ్ళు తిరిగారు, అందరూ డాక్టర్ని కన్సల్ట్ చేశారు, దానికి సంబంధించిన మెడికేషన్ కూడా యూజ్ చేస్తూ ఉన్నారు.
అవునండి, అవునండి,
సో ఇప్పుడు వాళ్ళకి ఒక అంటే మీ త్రూ ఏదైనా ఒక సొల్యూషన్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేసి కాల్ చేశారు.
ఎస్,
అంటే ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉంటారు, లక్షల్లో ఉంటారనమాట. ఏదైనా ట్రీట్మెంట్ అనగానే వాళ్ళు ఫస్ట్ మెడికల్ షాప్ నుంచి తెచ్చుకోవడం, అది కూడా తగ్గకపోతే డాక్టర్ని కన్సల్ట్ చేయడం, అక్కడ తగ్గకపోతే ఇంకా రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు కదా.
అవునండి,
అసలు మనకు ఒక ప్రాబ్లం వచ్చింది అంటే ఎప్పుడు మనం డాక్టర్ని కన్సల్ట్ చేయాలి, ఎలాంటి వాళ్ళని కన్సల్ట్ చేయాల్సి ఉంటుంది?
అవునండి, ఎస్. సో ఇప్పుడు మనకి ఎప్పుడైతే మనకి సపోజ్ పెయిన్ అండ్ డిస్కంఫర్ట్ వస్తుంది అనుకుంటే ఆ స్ట్రక్చర్లో ఏదో ప్రాబ్లం ఉందని అర్థం. ఓకే, పెయిన్ డిస్కంఫర్ట్ వస్తుంది, సపోజ్ మనం ఎక్కువ స్ట్రెయిన్ అయినాం, సపోజ్ వాళ్ళ మిస్సెస్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఒకరోజు రోజు యాక్టివిటీ ఏదైతే తను చేస్తారో, ఏదైతే నడవడం అటు ఇటు తిరగడం ఉంటుందో, రోజు చేసే పని కంటే ఎప్పుడైతే ఎక్కువ ఏదైనా ఒక రోజు ఇన్స్పెక్షన్ ఎవరు వాళ్ళ ఆఫీసర్ వచ్చి ఎక్కువ తిరిగారనుకోండి, సో డెఫినెట్గా ఓవర్ స్ట్రెయిన్ అవుతారు. ఓవర్ స్ట్రెయిన్ అయినప్పుడు స్ట్రక్చర్ అనేది ఓవర్ యూజ్ అవ్వడం వల్ల వాళ్ళకి నెక్స్ట్ డే ఎప్పుడైతే వాళ్ళు లేస్తారో పెయిన్ డిస్కంఫర్ట్ రావడం జరుగుతుంది. ఆ పెయిన్ అండ్ డిస్కంఫర్ట్ వితిన్ ఒక 2-3 డేస్లో తగ్గిపోయింది, మళ్ళీ రాలేదు, మహా అంటే ఒక 1 వీక్ 10 డేస్లో తగ్గిపోయింది అంటే వెల్ అండ్ గుడ్. దాని గురించి మనం పర్టికులర్గా ఆలోచించాల్సిన అవసరం లేదు. మన బాడీని ఓవర్ స్ట్రెయిన్ చేసాం, మన బాడీ సెల్ఫ్ హీల్ చేసేసుకుంటుంది. కానీ ఒకటే ఏరియాలో ఇప్పుడు సపోజ్ నడుము నొప్పి అని చెప్పారు వాళ్ళు, ఒకటే ఏరియాలో చాలా ఫ్రీక్వెంట్గా పెయిన్ వస్తుంది వెళ్ళిపోతుంది, వస్తుంది వెళ్ళిపోతుంది, ఒకటే ఏరియాలో వస్తుంది అనుకుంటే డెఫినెట్గా ఆ పెయిన్ ఎందుకు వస్తుంది అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు దగ్గరలో ఉన్న ఆర్థోపెడిషియన్స్ కానివ్వండి, న్యూరాలజిస్ట్ కానివ్వండి, వాళ్ళని కలుస్తాం. కలిసిన తర్వాత వాళ్ళు ఫస్ట్ కొన్ని మెడికేషన్స్ ఇస్తారు. అది అయిపోయిన తర్వాత ఆ మెడికేషన్స్ ఇచ్చిన తర్వాత తగ్గి మళ్ళీ వస్తుంది అనుకుంటే ఎంఆర్ఐస్ అవన్నీ టెస్టులు చేపిస్తారు. టెస్ట్లలో వేరే వేరే ఇష్యూ ఏమైనా ఉంటాయి, ఇప్పుడు టీబీ కానీ, ఇన్ఫెక్షన్ కానీ, ట్యూమర్ కానీ, ఫ్రాక్చర్స్ కానీ ఏదైనా ఉంటే దానికి తగ్గ ట్రీట్మెంట్ డిఫరెంట్ ఉంటుంది. కానీ ఎంఆర్ఐ తీసిన తర్వాత ఎంఆర్ఐలో ఏం లేదు, కానీ ఆవిడకి స్టిల్ పెయిన్ వస్తుంది. సో డెఫినెట్గా లోపల స్ట్రక్చర్ వీక్నెస్ ఉండడం జరుగుతుంది, లోపల స్ట్రక్చర్ డ్యామేజ్ అవ్వడం జరుగుతుంది. అది మైల్డ్ కావచ్చు, మోడరేట్ కావచ్చు, సివియర్ కావచ్చు. ఓకే, సో సాధారణంగా మైల్డ్ కేసెస్కి నెగ్లెక్ట్ చేస్తారన్నమాట, ఏం లేదు రెస్ట్ తీసుకోండి, లేదంటే కొన్ని మందులు వాడండి అని. కానీ ఆవిడకి పెయిన్ టాలరెన్స్ లెవెల్స్ తక్కువ ఉండి ఆవిడ క్వాలిటీ ఆఫ్ లైఫ్ కాంప్రమైజ్ అవుతుంది అనుకోండి, ఆవిడకి కొంచెం ఏ పని చేసినా డిస్కంఫర్ట్ పెయిన్ వస్తుంది అనుకుంటే డెఫినెట్గా ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ దానికి బెస్ట్ సొల్యూషన్ లాగా పనిచేస్తుంది. ఎందుకంటే మనం ఎప్పుడైతే ఆ స్ట్రక్చర్ వీక్ అవ్వడం వల్ల ఆ స్ట్రక్చర్ లో పెయిన్ వస్తుంది కాబట్టి మనం డైరెక్ట్గా స్ట్రక్చర్ మీద పనిచేస్తాం కదా, ఆ స్ట్రక్చర్ అలైన్మెంట్ని కరెక్ట్ చేసుకోవడం, దాన్ని రిపేర్ చేసుకోవడం డ్యామేజ్ అయిన స్ట్రక్చర్ని, దాంతోపాటు ఎప్పుడైతే దాన్ని ఎలా స్ట్రెంత్ చేసుకోవాలి, దాన్ని ఎలా మెయింటైన్ చేసుకోవాలి మనం పేషెంట్కి చెప్పడం వల్ల వాళ్ళు ఎక్సర్సైజెస్ చేసుకుంటూ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేసుకుంటూ వాళ్ళు కూర్చునే విధానం, వర్క్ స్టేషన్ ప్రాపర్గా అరేంజ్ చేస్తాం కాబట్టి ఆ స్ట్రక్చర్ అనేది ఓవర్లోడ్ అవ్వకుండా ఉంటుంది. At the same time exercises వల్ల స్ట్రక్చర్ స్ట్రెంత్ అవుతూ ఉంటుంది. దానివల్ల పెయిన్ అండ్ డిస్కంఫర్ట్ కంప్లీట్లీ వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది.
Okay, right, thank you so much అండి రాహుల్ గుల్వే గారు. ఇది ఇవాల్టి Ayushmanbhava. చూస్తూనే ఉండండి 10TV.